నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము పూజా మందిరంలో దేవుని యొక్క ప్రతిమలు పెట్టుకుంటాం, ఫొటోస్ అని, లేకపోతే చిన్న చిన్న విగ్రహాల రూపంలో పెట్టుకుంటాం, మట్టి విగ్రహాలు, రాగివి, కంచువి అట్లా పెట్టుకుంటాం కదా. వీటికి ఒక ఆర్డర్ ఉంటుందా? అంటే ఫస్ట్ ఈ విగ్రహం పెట్టుకోవాలి, వరుస క్రమం అట్లా ఏమన్నా ఉంటుందా రమగారు?
అవన్నీ పర్సనల్ థింగ్స్.
<laughs> కానీ మరి మాకు చాలా సందేహాలు, ఎట్లా?
పూజా మందిరాలు ఉండే అలవాటు ఉండాలి, పూజా విధానపు పద్ధతులు ఉండాలి. శైవులు శివారాధన చేసేవాళ్ళు వాళ్ళకు ఒక పద్ధతి, విష్ణువారాధన చేసేవాళ్ళు ఒక పద్ధతి, వాళ్ళది వాళ్ళదే.
ఓకే.
లింగధారులు లింగాయతులు ఇలా కొన్ని పద్ధతులు వేరే, వాళ్ళది వాళ్ళ పద్ధతి. సాధారణంగా ఎవరైనా ఏదో పటాలు పెట్టుకుంటాం, విగ్రహాలు పెట్టుకుంటాం, బొమ్మలు పెట్టుకుంటాం. పాతకాలపు విధానాలు వేరు కదా. ఇప్పుడంతా మనం ఏంటంటే ఒక పూజ గది ఒక చక్కగా పెట్టుకోవటం, మన తాలూకు టేస్ట్, మన భక్తి, మన టేస్ట్, మన అభిరుచి ప్రతిబింబించేలాగానే పూజా మందిరాలు అవి ఇవి ఉంటున్నాయి కదా.
అవునవును,
ఈ మనం ఎక్కడికి వెళ్తే అక్కడి నుంచి ఓ ప్రతిమ తెచ్చి, ఓ ఫోటో తెచ్చి, మన ఫ్రెండ్స్ ఎవరో వెళ్తే వాళ్ళు కూడా తెచ్చి ఇవన్నీ పేర్చామనుకుందాం, పేర్చుకుంటాం. అట్లా వాళ్ళు ఇచ్చారు పెట్టుకుంటాం.
అదే
కొన్నాళ్ళు పోయాక అది పాత పడుతుంది, మనకే ప్లేస్ చాలదు, తీసేయటానికి భయం వేస్తుంది. ఆఖరికి వేప చెట్టు కూడా వేసేటప్పుడు వేపకొమ్మ, తీసేటప్పుడు అసిరెమ్మ అంటారు. తెలుసా? విన్నావా ఎప్పుడైనా?
వినలేదండి.
వేసేటప్పుడు ఏముంది, వేప చెట్టు ఉంటుందిలే అనుకుంటాం. వేప అంత చెట్టు అయింది, ఆ చెట్టు కొట్టేద్దాం, అయ్యి బాబాయ్ అమ్మవారు రా అంటారు.
<laughs> ఓకే
అసిరెమ్మ వేయబోతే వేపకొమ్మే అది వేసినాడు, తీసేటప్పుడు అసిరెమ్మ అవుతుంది. అది అమ్మత లేదు అని తీయకూడదు కదా.
ఓకే.
ఇప్పుడు ఒక ప్రతిమ కొన్ని రోజులు పూజ చేసాం, అది భగ్నమైనా, చిరిగినా, పగిలినా, పాడైనా, పాతబడినా తీయాలంటే చచ్చే భయం వేస్తుంది.
అవును.
అందుకని ఎక్కడెక్కడి నుంచి వచ్చిన ప్రతిమలు విశేషాలు అన్నీ చేర్చుకోవద్దు. మొదట సరిపడా మీకు అలవాటుగా ఏ దైవాన్ని పూజించుకుంటారో ఆ దైవం తాలూకు ప్రతిమలో ఫోటోలో ఏవైనా పెట్టుకోండి. ఈ ప్రతిమా విశేషాలు అవి పెట్టడానికి కూడా మా లోహంతో చేసిన ప్రతిమలు, మట్టితో చేసిన ప్రతిమలు రకరకాలు ఉన్నాయి కదా.
ఓకే.
వెండి, బంగారు, కంచు, ఇత్తడి, పంచలోహాలవి, ఇట్లా ప్రతిమలు పెట్టుకుంటారు. ఈ ప్రతిమ ఇంత మించి ఉండకూడదని ఒక పరిమాణం చెప్తారు. ఆ ప్రతిమ కూడా బోల్ ఉండకూడదు, హాలో ఉండకూడదు, హాలోగా ఉన్నది పనికిరాదని కొన్ని చోట్ల చెప్తారు. మనం ఎన్నని ఫాలో అవుతాం?
అవును
నేను ఒకటి చెప్తా, ఆవిడెవరో అక్కయ్య ఇంకొకరు చెప్తారు, పెద్దక్కయ్య గారు, ఓ పెద్దమ్మ గారు ఇంకోటి చెప్తారు. వీళ్ళందరికీ మహాగురు, మనమందరం ఫాలో అయ్యే మహానుభావులు ఇంకొకటి చెప్తారు. నీకొకటి బుద్ధిలో ఇంకొకటి ఉంటూ ఉంటుంది, నీకు ఒక ఉత్సాహం ఉంటుంది, వాళ్ళు ఎవరింట్లోనూ చూసొస్తావు, అది పెట్టుకోవాలనిపిస్తుంది నీకు.
అవును.
అప్పుడు ఎవరిని ఫాలో అవ్వాలి తెలియదు, పెట్టావు, పెట్టుకున్నావు, పోనీ. ఇవన్నీ సార్వజనీనమైన సంగతులమ్మా, ఎవరిని ఉద్దేశించినవి కాదు.
ఎవరో వస్తారు, నా బొట్టు వాళ్ళే, అదేంటి అది అలా పెట్టుకున్నారు, ఇలా పెట్టుకోకూడదు కదా, ఇలా అవుతాయి అని చెప్తారు. నేనైతే ఎవరింట్లో చెప్పను జయ, చెప్తున్నా మాట వరుస ఇట్లాగే ఏదో తోచి తోచక మాట్లాడే వాళ్ళే చెప్పేసరికల్లా ఆ ముందు రోజు ఆ వెనక రోజు ఏదైనా అయ్యిందనుకో,
<laughs> అదే అదే చెప్తారు. దాని మీదే లాగుతుంది.
ఇది అక్కడికి కనెక్ట్ చేస్తూ ఉంటాం కదా.
అవును అవునండి.
ఎప్పుడూ కూడా ధర్మ సంబంధమైన వ్యవహారాలు ఒకటి, నువ్వు గట్టిగా ఉండు, స్ట్రాంగ్, నా ఇష్టం, నాకు ఇదే ఇష్టం, నేను ఇలాగే చేస్తా, నాకు ఇదే నచ్చింది, నేను ఈ దేవుడినే పూజిస్తా, అది నా కృష్ణుడే ఇష్టం, ఇంతెత్తు కృష్ణ ప్రతిమే నేను పెట్టుకుంటా, నీ ఇష్టం. లేదా మా ఇంట్లో ఉంది, మా అమ్మమ్మ చేసింది, అమ్మ చేసింది, లేదా అత్తగారు చేశారు, అత్తగారు అత్తగారు చేశారు, మేము ఇలాగే పెట్టుకుంటాం, అది కూడా నీ ఇష్టం. రెండో పాయింట్. కాదు, ఒక గురువు గారు వారు ఏది సెలవిస్తే అది పెట్టుకో.
ఒక గురువు గారు.
ఒకటి నువ్వు, రెండోది నీ పురాతనమైన మీ ఇంట్లో పద్ధతి, లేదా ఒక గురూజీ. ఇలా పెట్టుకుని మీరు ఏవైనా పెట్టుకోవచ్చు, ఏ ఆర్డర్లో అయినా పెట్టుకోవచ్చు. సాధారణంగా ఏం చేస్తారు, లక్ష్మీ సరస్వతి వినాయకుడు ఉన్న పటం అందరిళ్లలోనూ ఉంటుంది, శ్రీరామ పట్టాభిషేకం అందరిళ్లలోనూ ఉంటుంది, నరసింహస్వామి ఇష్టం నరసింహస్వామిని పెట్టుకుంటారు, వెంకటేశ్వర స్వామి ఇష్టం వెంకటేశ్వర స్వామి ప్రతిమ పెట్టుకుంటారు. ప్రతిమ పెట్టుకోకపోతే పటం పెట్టుకుంటాం. మాకు కృష్ణుడు ఇష్టం, మాకు ఒక బుజ్జి కృష్ణుడు, లక్ష్మీదేవి అందరిళ్లలోనూ లక్ష్మీదేవులు, మళ్ళీ వరలక్ష్మి వ్రతాలు, బంగారపు షాపులు వాళ్ళు రండి మీకు అవేవో ఇస్తామని పిలిచి పిలిచి కొన్ని దశాబ్దాలుగా అందరిళ్లలోనూ లక్ష్మీదేవులు ఉంటున్నారు. ప్రతిమలు కొనుక్కుని పెట్టుకుంటారు. పూజ చేయొచ్చు, చేయకూడదు, దీనికి హాలో ఉంది, చిల్లుంది, ఏకాండి ప్రతిమ, ఇది రాగిది, వెండిది, ఇత్తడిది, ఏవో ఏవో ఆలోచిస్తాం. పూర్తిగా మీ మనసు, నేను ఒకటి చెప్తా, మా ఇంట్లో ఇలా కాదండి అంటావు నువ్వు, అవునా?
ఖచ్చితంగా
అబ్బాయి మా ఇల్లు మీరు మీవన్నీ మా మీద ఎందుకు రుద్దుతారు అంటారు ఇంకొకళ్ళు. మీకు కావాల్సినట్టు మీరు పెట్టుకోండి, మాకు కావాల్సినట్టు మేము పెట్టుకుంటాం అని ఇంకా చక్కగా అంటే ఏమంటారంటే, నీ ఇల్లు నీ ఇష్టం, మా ఇల్లు మా ఇష్టం,
ఏకవచనాల్లో కూడా వచ్చేస్తారు.
ఎలాగైనా జరిగేది. అందుకని నియమం ఏదైనా పెట్టుకునేటప్పుడు భయపడకుండా ఉండే వాట్లలోకి దిగండి. సాధారణంగా వినాయక ప్రతిమలు పెట్టుకుంటారు, ఎందుకనో తెలీదు. మా ఇంట్లో ఆ పెళ్ళప్పుడు ఎవరో ఇంత వినాయకుడిని, సిల్వర్ వినాయకుడిని ఇచ్చారు, అదేంటి తమాషాగా మెరిసేది. ఎప్పుడూ ఆయన మా పూజలోనే ఉన్నాడు. మా అమ్మగారు మాకు మా సింహాసనం ఉంటుంది మా ఇళ్లలో, సింహాసనం ఉండే కుటుంబాలు కొన్ని ఉంటాయి. ఇంత ఇత్తడి సింహాసనం ఉండి అందులో ఒక అన్నపూర్ణ, ఒక వినాయకుడు, ఒక గౌరీదేవి, చిన్న ఎర్రటి రాయి, అదేదో సోనానదో ఎక్కడి నుంచో తెస్తారట, చిట్టి అంత ఎర్ర రాయి, ఇవి ఉంటారు. అన్నపూర్ణ గరిటె పట్టుకున్న అన్నపూర్ణాదేవి, బియ్య బస్తాల్లో కూడా వేసుకుంటాం అన్నపూర్ణాదేవిని.
ఈ సింహాసనం ఉంటాయి. కొన్ని చోట్లేమో ఇలాగా ఒక దాంట్లో ఒకటి పెట్టి ఉన్నటువంటి బిద్దెలు, అరివేణాలు అవి ఉంటాయి చూడు, కుండలు, అట్లా దాన్ని ఏదో అంటారు, బుడ్లు ఏమంటారో కరెక్ట్గా దాని పేరు నాకు గుర్తు రావటంలా. ఓ 4 ఉండాలి పూర్ణ కలశాలు. గంగాజలం పెట్టుకుంటారు ఇంకొంతమంది. ఇందులో ఇదే కరెక్టు ఇది తప్పు అని ఏమీ లేదు. నేను చెప్పా కదా 3 పాయింట్లు, ఎవరైనా ఇదే చెప్తారు. సింహాసనంలో ఉండి ఆ వినాయకుడు ఉన్నాడా, ఈ తెల్ల వినాయకుడు ఈ వినాయకుడు కాకుండా నేను ఎప్పుడో ఆకుపచ్చ మన జేడ్ మరకత వినాయకుడు ఎందుకో ఆయన ఆకర్షించాడు, ఒక చిన్న వినాయకుడిని తెచ్చిపెట్టుకున్నాను. మాకు ఒక పంచాయతనం ఉంది, అందులో గణపతి ఉన్నాడు. ఎంతమంది గణపతులు అయ్యారు? 4 అయ్యారు. మా మందిరం పెద్దది, ఎప్పుడో చూపించాం కదా చెక్క మందిరం.
అవునండి.
అయితే మొన్న ఎవరో అంతమంది గణపతులు ఉండకూడదుట అన్నారు. ఒక్కళ్ళని తీసి ఇట్లా బయట పెట్టలేకపోయాను జయ నేను. ఆహా, నేను నా సొంత సంగతి ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయంలో ఇలాగే ఉంటుంది.
మనసు ఒప్పలేదా రమ్మగారు? మనసు ఒప్పలేదా మీకు?
మనసొప్పలేదు నాకు మనసొప్పలే. మామగారు చాలా ప్రీతిగా ఇచ్చారు ఇది. ఇప్పుడు ఎక్కడ 30 ఏళ్ళైంది మా పెళ్ళైన సంవత్సరం. ఆ సింహాసనంలో ఉన్న ఆ వినాయకుడు, రాతి వినాయకుడు, ఆయన్ని తీయబుద్ధిగాల పంచాయతనం మావారు పెట్టుకున్నారు. ఆయన దేవుడు, ఆయన మనం ముట్టుకోకూడదు. నేను తెచ్చుకున్న ఆకుపచ్చ వినాయకుడు అంటే నాకు ఎంతో ఇష్టం. మాకు ఇలా మందిరం లేకుండా గోడకి ఒక చెక్క కొట్టి దాని మీద దేవుళ్ళని పెట్టుకున్న రోజుల నుంచి మా ఇంట్లో ఆ తెల్ల వినాయకుడు ఆ మందిరంలోనే ఉన్నాడు, అక్కడే ఉన్నాడు. దేవుడు ఎక్కడ పూజ చేసుకుంటున్నామో అక్కడ గంధం పెట్టి ఓ బొట్టు పెట్టే అలవాటు. ఏ ఒక్కళ్ళని తీసి పక్కన పెట్టలా నేను, పెట్టబుద్ధి కాలా నాకు. నా మనసే కదా ఇక్కడ ప్రవర్తించింది, నేను వినలేదు ఆ మాట. మా అక్కయ్య ఎవరితో వింది, వాళ్ళు చెప్పేస్తే వస్తే అంతమంది వినాయకుడు ఉండకూడదుటే, అంతమంది గణపతి ఒకడే ఉండాలి. నాకు గణపతి ఒకడే, నాకు నలుగురు గణపతులు లేరు. స్వరూపాలు ఉన్నాయి, విగ్రహాలే కదా అవి కదా.
అంతే
నన్ను నేను ఇలా సాటిస్ఫై చేసుకుని నేను దండం పెట్టాను. నలుగురికి 4 పువ్వులు పెడతాను రోజు నేను. ఒక ఆయన గంధం పెట్టి బొట్టు పెడతాను, మిగిలిన ముగ్గురికి 3 పువ్వులు పెడతాను.
అయిపోయి.
ప్రధానమైనది ఏంటంటే మన విధానాన్ని బట్టి నువ్వెవరిని ఫాలో అవుతావు, నీ బుద్ధి ఏ స్వరూపం ఎందు లయం అవుతుంది. 10 రకాలుగా పోనివ్వకండి, దాన్ని స్ట్రైట్గా వెళ్ళనివ్వండి. ప్రతిమా విశేషాలు ఏవైనా పెట్టుకుంటే శుభ్రం చేసుకోవాలి. పూజకి నిత్యము అదొక పని, చక్కగా శుభ్రం చేసుకోవటము, ఎప్పుడూ పులికాపు పెట్టడము చేస్తారు కదా పులికాపు, చక్కగా ఈ గడ్డి అవి కాల్చి ఆ బూడిద భస్మం వస్తుంది కదా, అది కాస్త చింతపండు అవి వేసి ప్రతిమలు తోముకోవాలి.
అవునండి, అవును.
దేవతా మందిరం ఎప్పుడూ బూజు దుమ్ము లేకుండా దులుపుకోవాలి, అలంకారం చేయాలి. మీకు ఆ రకమైన భక్తి విశేషాలు తాత్పర్యాలు ఉంటే భక్తి తత్పరతే కదా మనకు కావాల్సింది, చేసుకోండి హాయిగా. ఇది పెట్టచ్చు ఇది పెట్టకూడదని ఏముంది.
చెక్కవి పెట్టుకోవచ్చు. చెక్కతోటి చేసిన భగవంతుడికి నిత్యారాధన జరిగే పూరి జగన్నాథుడే మనకి తొలి దైవం. చార్ధామాల్లో మొదటి ధామం అదే మనకి భారతీయులకి. కాబట్టి చెక్క దేవుడు పనికి వస్తాడు కదా.
అవును.
కదా. మరి అక్కడి నుంచి సాలగా శిలాస్వరూపాలుగా ఉన్న స్వాములు ఎంతమందో మనకి దైవాలు, విగ్రహ రూపంలో ఉండే స్వాములు ఎంతమందో. కాబట్టి రాయి, మట్టి అన్ని ప్రతిమలు పనికొస్తాయి.
ఆర్డర్ ఏమైనా ఉంటుందా రమ్మగారు? కుడి నుంచి ఎడమకి, పైన ఒకట్లు కింద ఒకరు, అట్లా ఏదన్నా పలానా ప్రతిమ పైన ఉండాలి, కింద ఉండాలి
ఏవో చెప్తారు జయ, మన వెసులుబాటుని బట్టి ఏవో
కొంతమందికి మనకి ఇంట్లో మందిరం ఉంటుంది, దాంతో పాటుగా గోడ మీద కూడా ప్రతిమలు ఫొటోస్ పెట్టుకుంటారు కదా, అలా కూడా చూస్తూ ఉంటాం.
కొన్ని ప్రతిమలు పెట్టుకుని ఫోటోలు పెట్టుకుంటాం, పెట్టుకోవచ్చు. అదే ఇప్పుడు ఏదో ఒక ఫేస్బుక్ వీడియోలో అనుకుంటా, మా ఇంట్లో ఫోటోలకి పైన పువ్వులు పెట్టుకుంటాను నేను, అక్కడ కింద పెట్టడానికి వీలవక. అదేంటండి తల మీద పెట్టకూడదు కదా అని అడిగారు. ఏమో నేను పెడతాను, పాదాల దగ్గర పెట్టేవి ఉంటాయి. గోడకు తగిలిచ్చున్న ఆయనకి పువ్వు పెట్టాలంటే ఎక్కడ పెట్టాలి?
పాదాల దగ్గర పెట్టలేం కదా, పైనే పెట్టగలుగుతాం.
పైన పెడతాం, నెత్తి మీద పెట్టకూడదుట ఎవరో చెప్పారు. నమో నమః. నేను అనుకుంటా నా సర్వాపరాధాన్ని స్వామిని సర్వాపరాధాన్ని క్షమస్వ, ఇది ఒక వాక్యం పెట్టుకుంటాను జయ నేను. అన్ని అపరాధాలు క్షమించు, తెలుసో తెలియకో, నా వెసులుబాటో నా ఆలోచనో, కాబట్టి వీటిని అన్నింటినీ క్షమించు అపరాధాలను. శ్లోకాలున్నాయి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశమ్మయ దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర అని. నేను నీ దాసుండని భావించి నన్ను క్షమించేసే. అపరాధ సహస్రాలు చేస్తాను, ఎవరినో విమర్శిస్తాం, ఎవరినో జడ్జి చేస్తాం, ఎవరినో ఏదో చేస్తాం, నీకే ఏదో చేయవలసిన దేవుడికి చెయ్యం, ఏదో చేసుకుని ముందు మనమే రుచి చూసేస్తాం. ఇది దేవుడిచ్చాడని జ్ఞప్తి ఉండదు మనకి, జ్ఞప్తి లేదు, ఏదో చేస్తాం ధ్యాసగా, అర్రే పొరపాటు చేశానే అనిపిస్తుంది. ఒక క్రియ ముందు గంధం పెట్టవలసిన చోట ముందు కుంకం పెట్టేస్తాం, ఏవో చేస్తాం, ఒక లైన్ ఉంది ఆర్డర్ ప్రకారం పోము. ఉపచారాలకి ఆర్డర్, దేవుళ్ళ అరేంజ్మెంట్కి ఆర్డర్ అనుకోకండి. ప్రతిమా విశేషాలు మీ ఆ వెసులుబాటుని బట్టి, మీ మందిరాన్ని బట్టి, మీ భక్తిని బట్టి పెట్టుకోవచ్చు. దాని మీద ఏం పెద్ద ఆలోచించద్దు. ఒక వినాయకుడు తొలి పూజలు అందుకుంటాడు, మనకు లెక్క కదా. అట్లా ఏదైనా ఒక మొదటి చేసేటప్పుడు వినాయకుడికి దండం పెట్టుకుంటాం, ఓ వినాయక ప్రతిమ పెట్టుకోండి. లక్ష్మీ పూజ మనం చేసుకోవాల్సింది, లక్ష్మిని పెట్టుకోండి. మీకు విష్ణువు ఇష్టమో శివుడి ఇష్టమో, మీకు ఏ ప్రతిమా విశేషం మీద ఆసక్తిగా ఉంటుందో పెట్టుకోండి. ఆ అర్చన చేసేటప్పుడు షోడశోపచారాలు ఒక లైన్ చెప్పబడ్డాయి కదా, ఆ లైన్ చేసుకోండి.
టోటల్గా నాకు ఈ వీడియోలో అర్థమైంది ఏంటంటే రమ్మగారు, మీ మీ ఇంట్లో ఎలాంటి ఆచారం ఉంటుందో, ఎలాంటి సాంప్రదాయం ఉంటుందో అది ఫాలో అవ్వండి, అంతేనా రమ్మగారు? మీ లేదా మీ మనసుకి ఏది నచ్చితే అది, గురువు, ఒక్క గురువు,
లేదా ఒక్క గురువు ఒక్కరు ఎప్పుడు కూడా.
అంతేగాని ఆర్డర్ విషయం మీరు చెప్పట్లేదు. సంతోషం. అంతే కదా రమ్మగారు. మరి ఇప్పుడు మీది ఒక పద్ధతి, మాది ఒక పద్ధతి ఉంటుంది, మన సాయి వాళ్ళది ఒక పద్ధతి ఉంటుంది, అంతే కదా.
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు నేను నా పద్ధతి చెప్తే ఎలా కుదురుతుంది? నేను ఒక పద్ధతి చెప్తే ఎట్లా కుదురుతుంది?
ఇప్పుడు మనం ఇక్కడ ముగ్గురు ఉన్నాం, ముగ్గురిది మూడు పద్ధతులు కదా.
మూడు పద్ధతులు.
రైట్. నమస్తే రమ్మగారు.
నమస్తే.